హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను filter coffee ఎలా చేయాలో చూపిస్తానండి. నేనైతే కొత్తగా ఆర్డర్ పెట్టుకున్నాను, ఫ్లిప్కార్ట్లో పెట్టుకున్నానండి ఇది. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. సో ఈ ఫిల్టర్ అయితే ఇలా వచ్చిందండి. పైన ఇది ఫిల్టర్, మన కింద ఫిల్టర్ అయిన తర్వాత పైకి వస్తుందన్నమాట డికాషన్. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనం కాఫీ పౌడర్ వేస్తామండి పైన, చూసారా? ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాలి కింద. ఆ వాటర్ యాడ్ చేసుకుందాం. కాఫీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరూ చాలామంది ఇష్టపడతారు కదా. మాకు కూడా అండి, మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ మాకు కాఫీ ఉండాల్సిందే. సో మామూలుగా మేము ఇన్స్టాంటే యూస్ చేసేవాళ్ళం. సరే filter coffee కూడా ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది కదా అనేసి నేను ఇది ఆర్డర్ పెట్టాను. సో ఇప్పుడు మనకి వాటర్ యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలండి, హాట్ వాటర్ కాదు, నార్మల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మనకి ఇక్కడైతే చిన్న నట్లాగా ఉంది చూసారా, అక్కడ నట్లాగా అక్కడ వరకే కింది వరకే పోసుకోవాలండి వాటర్. ఫుల్ యాడ్ చేసుకోకూడదు, బాయిల్ అవ్వాలి కదా వాటర్. ఫుల్గా వేస్తే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. మనకు మార్క్ ఇచ్చారు కదా, అక్కడ వరకు మాత్రమే వేసుకోవాలి వాటర్. సో ఇప్పుడు ఫిల్టర్ ఉంది కదా, ఇది పెట్టేసుకొని ఇందులో మనం కాఫీ పౌడర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కాఫీ పౌడర్ బ్రూ వాడుతున్నానండి, ఫిల్టర్దేనే coffee filter, Bru green label వాడుతున్నాను. సో మన ఇది ఫుల్ అక్కడ వరకు వేసుకోవాలి, నాకు ఇక్కడ ఈక్వల్గా వేసుకోవాలన్నమాట. ఈక్వల్గా వేసి ప్రెస్ చేయకూడదండి, జస్ట్ వేసుకోవాలి అంతే. వేసుకొని అది సమానంగా మనం పెట్టుకోవాలి కాఫీ పౌడరు. మరి ప్రెస్ చేసామనుకోండి బయటికి పొంగొచ్చేస్తుంది అనమాట. జస్ట్ అలా యాడ్ చేసుకొని ఈక్వల్గా పెట్టేసుకోవాలి. ఇంకొంచెం పడుతుంది, కొంచెం ప్రెస్ చేయకూడదు, ఇదే కొంచెం నీట్గా వేసుకోవాలి. సో ఇలా ఫ్లాట్గా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకుందాం. ఇప్పుడు ఇది స్టవ్ పైన ఇలాంటి స్టాండ్ చిన్నది ఏదైనా ఉంటే దాన్ని పెట్టేసుకోండి. దాన్ని పెట్టుకొని సిమ్లోనే పెట్టుకొని మనం బాయిల్ చేసుకోవాలండి కాఫీ.
ఇలా సిమ్లో పెట్టుకొని ఇలా స్టాండ్ ఎక్స్ట్రా వచ్చి ఉంటుంది కదా స్టవ్కి, దాన్ని పెట్టుకుంటున్నాను నేను. సిమ్లోనే పెట్టుకోవాలి. నేను మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇదే filter coffee తాగానండి. చాలా బాగుంది అసలు. ఆ స్మెల్ చూస్తేనే ఇంకా 2 కప్పులు తాగాలనిపించేట్టుగా ఉండింది. సో నేను వెంటనే ఇంటికి వచ్చిన వెంటనే తనని అడిగి ఇది ఆర్డర్ పెట్టుకున్నానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా కాఫీ లవర్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి. సో మనం చూసారా, మనకి డికాషన్ అంతా వచ్చేసింది బయటికి. అది ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలండి డికాషన్. అది బాయిల్ అవుతుంది కదా, నేను ఇక్కడ పాలు పెట్టుకుంటున్నాను ఒక గిన్నెలో. ఇవి దీంట్లో వాటర్ యాడ్ చేయకూడదండి, థిక్గానే ఉండాలి పాలు. ఇప్పుడు షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను ఇందులోనే. పాలలో మాత్రం వాటర్ యాడ్ చేయొద్దండి. తాగేది కొంచెమైనా ఇలాగ పాలు థిక్గా ఉంటేనే మనకి కాఫీ మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇక్కడ ఒక కప్పు వేసాను నేను, ఇంకో కప్పు చూపిస్తాను. స్మెల్ అయితే చాలా ఇల్లంతా వచ్చేస్తుందండి, బయటకు కూడా వచ్చేస్తుంది filter coffee. అయితే మంచి branded coffee powder use చేయాలి. సో ఇప్పుడు యాడ్ చేసుకుంటాను. డికాషన్ చూసారా థిక్గా వచ్చింది బాగా. మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సో ఇప్పుడు పాలు చూసారా, కలర్ ఆ స్మెల్ అయితే గమ్మని వస్తుందండి, చాలా బాగుంటుంది. సో మన coffee ready. Thanks for watching.